ఒక 40 ఏళ్ల కిందట కట్టుతీగను బంగారంగటోళ్ళే అల్లిచ్చేవాళ్ళండి ముత్యాలు. వాళ్ళ దగ్గరవే ఇవి ముత్యాలు. బంగారంగటోళ్ళ దగ్గరే ఈ ముత్యాలు అప్పట్లో కట్టుతీగ అల్లించుకునేటి. మూడు పొరలు దండలు ఉన్నాయండి నా దగ్గర. మూడు పొరలు కయ్యమైన ముత్యాలు ఉన్నాయి ఇంట్లో. చూస్తాము, అల్లి చూస్తామనేసి నేను అల్లినా చూడండి ఎంత బాగుంది. ఈ మంచి ముత్యాలు అయితే గనక దీనిలో ఆకారాలు రకరకాల ఆకారాలు ఉంటాయండి. మంచి ముత్యాలు ఒక్కటే ఉండవు, ఒక్కొక్క సైజు ఒక్కొక్క మోడల్గా ఉంటాయి చూడండి. ఇది ఒక రకం ఉంది, ఇదొక రకం ఉంది. ముత్యాలు రకరకాల ఆకారాలలో ఉంటాయి, అన్నీ ఒకే ఉండనే ఉండవు. ఇదొకటి ఉంది. మంచి ముత్యాలు అన్నీ ఇట్లే ఉంటాయండి ఎప్పుడు. ఇదొకటి చూడు, ఇది కూడా చూడు, ఇట్లుంటాయి మంచి ముత్యాలు ఎప్పుడు కూడా. ఫ్యాన్సీ అయితే అన్నీ ఒకే సైజు ఒకే ఆకారం ఉంటాయి. మంచి ముత్యాలు ఎప్పుడు ఇప్పుడు ఈ సైజులన్నీ మారిపోయి చూడండి ఎట్లుంటాయి.